రాత్రికాల ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. మా పనులలో మా ప్రయత్నాలలో తోడయ్యున్నారు తండ్రి. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయా, ఆదియు అంతమునైన దేవుడవు తండ్రి, అద్భుతములు ఆశ్చర్య కార్యములు జరిగించే తండ్రివి దేవా. పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి, సర్వశక్తిమంతుడవు, సర్వ సృష్టికి కారణభూతుడైన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, పాపం లేని పరిశుద్ధుడవయ్యుండి, పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. నశించిన దారిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఈ లోకానికి దిగివచ్చినారు. అయ్యా, మాకు రావాల్సిన శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కల్వరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, మీరు కార్చిన పరిశుద్ధ రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి మమ్మను మీ బిడ్డలుగా పరిశుద్ధులుగా చేసుకున్నారు తండ్రి. మీరు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా మాకిచ్చిన విడుదల, విమోచన, నిత్య జీవాన్ని బట్టి, పాప క్షమాపణను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయగలిగిన తండ్రి, ఈ సమయాన ఎందరైతే ప్రియులు ఆసక్తితో విశ్వాసంతో మీకు ప్రార్థన చేస్తున్నారో అట్టి వారందరినీ మీరు దృష్టించండి దేవా. వారి ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించండి తండ్రి. బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, శ్రమలు, కష్టాలు సంపూర్ణంగా తొలగించండి దేవా. అయ్యా, మిమ్ముని వేడుకుంటుండగా, మీకే మొరపెడుతుండగా ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా బాధలన్నిటినీ ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, అయ్యా మేం పడే కష్టాలను గమనించే దేవుడో తండ్రి, ఈ సమయాన దేవా సంపూర్ణమైన విడుదలను మాకు అనుగ్రహించండి తండ్రి. మీ గొప్ప సహాయాన్ని పరలోకం నుండి దూతల ద్వారా పంపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మిమ్మును ఎరగని వారు, మీ పేరు తెలియని వారు, మీ సన్నిధికి దూరంగా జీవించేవారు ఎంతో మంది ఉంటున్నారు తండ్రి. అయ్యా, వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు, బానిసత్వంలో బ్రతుకుతున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపం నుంచి, చెడు నుంచి, బానిసత్వం నుండి, సంపూర్ణంగా విడిపించమని, రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దారిద్రతను కొట్టివేయండి దేవా. మమ్మను ధనవంతులుగా మార్చండి దేవా. మా చేతి కష్టాన్ని మీరు దీవించండి. అయ్యా, ప్రియులు చేసే పనులను, ప్రయాసాలను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సమస్త కార్యములు చెయ్యు శక్తి కలిగిన దేవుడో తండ్రి, ఎందరైతే బిడ్డలు వారి పనుల విషయమై మీ మీదనే ఆధారపడుతూ మిమ్మను ఆశ్రయిస్తున్నారో, మీ సహాయం కొరకు వేడుకుంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించి సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడే ప్రతి భార్యను, భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరిగి ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ సంతానం లేదని బిడ్డలు ఎంతో కృంగిపోతుండగా, ఎన్నో రకాల బాధలను అనుభవిస్తుండగా అట్టి వారందరి ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి తల్లిదండ్రుల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. కుటుంబంలో సంతోషం, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శుభకార్యాలు జరగక, మంచి పనులు నెరవేరక బిడ్డలు ఎంతగానో బాధపడుచుండగా అట్టి వారి ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, పడకలపై లేవలేని స్థితిలో ఉంటున్నారో, కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది దేవా అనారోగ్యం వచ్చినప్పటికీ వైద్యం చేయించుకోలేని ఆర్థిక కొరతలో ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. అట్టి బిడ్డలకు మీ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలైన వారు ఎక్కడికైతే వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. ప్రతి ప్రమాదము, ఆటంకము, అపాయాల నుంచి బిడ్డల్ని రక్షించండి దేవా. ఈనాడు ఎంతో మంది దేవా ప్రమాదాల పాలవుతున్నారు, గాయపడుతున్నారు, మరణిస్తున్నారు. దయచేసి అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. విడవబడిన కుటుంబాలను ఆదరించండి దేవా. సొంత వారిని కోల్పోయి కన్నీటిలో, దుఃఖంలో బ్రతుకుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని వారి కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనాథలుగా బ్రతికే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అట్టి బిడ్డల్ని ఆదరించండి, అక్కున చేర్చుకోండి దేవా. అయ్యా, మీరు అనాథలుగా విడువనని పలికిన దేవుడో తండ్రి, దయచేసి ప్రతి బిడ్డ యొద్దకు వెళ్ళండి దేవా. అయ్యా, మీ రెక్కల చాటున వారికి ఆశ్రయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాళ్ల పక్షమున కార్యం జరిగించండి దేవా. మీరే ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించమని, పోషించమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, సరైన నివాసం లేక ఆర్థికంగా చితికిపోతున్న బిడ్డలందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి తండ్రి. మీ సంపూర్ణమైన సహాయం వారికి దయచేయమని, బిడ్డల్ని తృప్తిపరచమని, అద్భుత కార్యాన్ని వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అంగవైకల్యంతో బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కృంటివారిగా, గుడ్డివారిగా, మూగవారిగా, రోగులుగా ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. అయా బిడ్డల్ని ముట్టండి, బాగు చేయండి. మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వ్యాపారాలు చేసుకుంటున్న వారందరినీ మీరు దీవించండి దేవా. వారి వ్యాపారం ఎలాంటిదైనప్పటికీ మీరే అభివృద్ధిని, ఆశీర్వాదమును బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఉద్యోగ స్థలంలో ఎదుర్కొనే ప్రతి పరిస్థితి నుంచి, వ్యతిరేకత నుంచి నీ బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. మీరే వారికి సంపూర్ణమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అనేక రకాల చింతలను, భారాలను భరిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రమల చేత, సమస్యల చేత కొట్టుమిట్టాడుచున్న వారిని, వ్యాధి రోగాలతో కన్నీరు కారుస్తున్న వారిని, శోధనల చేత, వేదనల చేత పట్టబడిన స్థితిలో ఉంటున్న బిడ్డలను, దురాత్మ శక్తులతో పీడింపబడుచున్న వారిని, నిందలు, అవమానాల మధ్య ద్వేషాలను, వ్యతిరేకతలను భరించలేక కృంగిపోతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారిని ఆదరించి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా మీకిష్టులంగా మేం బ్రతుకుటకు సహాయం చెయ్యండి. మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి యోగ్యమైన రీతిలో నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చెడ్డ వాటిని ఆశించకుండా, పాపం జోలికి వెళ్లకుండా మేమంతా మిమ్మును పోలి నడుచుకునే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. మీకు తగినట్లుగా జీవించే జీవితాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే వారిమిగా మీ బలము పొంది మీ కొరకు గొప్ప కార్యాలు చేసే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా కుటుంబాలలో, మా జీవితాలలో సాతాను కలిగించే శోధనలన్నిటి నుండి మమ్మను విడిపించండి దేవా. మీరే మా ప్రాణములను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని అయ్యా బిడ్డలైన వారందరూ ఈ రాత్రికాల సమయంలో రకరకాల పనుల నిమిత్తం, డ్యూటీల నిమిత్తం వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలను ఉంచండి, భద్రతను అనుగ్రహించండి. పనులు చేసుకుంటుండగా మంచి జ్ఞానాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.